అందరికీ నమస్తే, నేను మీ Vennela. Welcome back to my channel. ఈరోజు వీడియోలో plain bagara rice with mutton curry చూపిస్తున్నాను. ఇంట్లో ఏదైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నా లేకపోతే సండే స్పెషల్గా నాన్ వెజ్తో మంచి గుమాయించే రెసిపీ తయారు చేసుకోవాలనుకున్న ఆర్ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్తో బయట పిక్నిక్ కానీ గార్డెన్ పార్టీస్ ప్లాన్ చేసుకున్న ఇలా సింపుల్గా తయారు చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. లేదా చుట్టాల ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇలా వండి పెడితే మొత్తం ప్లెయిన్ బగారా రైస్తోనే తినేయచ్చు. మరి అస్సలు ఆలస్యం చేయకుండా రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మా ఆయన మాత్రం ఈ బగారా రైస్ చేస్తే బగారా స్పెషలిస్ట్ అని నాకు పేరు పెట్టారు. మరి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా బగారా రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఒక బౌల్ తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ దాకా బఠానీలు వాటర్లో వేసి నానబెట్టుకుంటున్నాను. మనమైతే నార్మల్ రైస్ తీసుకుంటాం కదా, సో ఈ రైస్తోనే చేసి చూపిస్తున్నాను నేను. ఇక్కడ ముప్పావు కేజీ దాకా బగారా రైస్ వేస్తున్నా. ఇక్కడ చూపిస్తున్న గ్లాస్ తోటి రెండు గ్లాసుల దాకా నేను ఈ రైస్ తీసుకుంటున్నాను. దీంట్లో మేము కొనుక్కొచ్చిన రైస్ కాబట్టి, ఇది మా పట్టించిన రైస్ అయిపోతే కొనుక్కొచ్చిన రైస్ కాబట్టి రెండు గ్లాసుల దాకా నేను తీసుకుంటున్నాను. దీంట్లో నలకలు ఏమీ లేవు కాబట్టి చెరగనాల్సిన అవసరం కూడా లేదు. డైరెక్ట్ ఇలా గ్లాస్లోకి తీసుకొని ఒక గిన్నెలో పోసుకుంటున్నాను. మీరు ఇంట్లో ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలి, ఒక కేజీ దాకా వేసుకోవాలి, లేదా ఒక అర కేజీ, లేదా ఒక ఇద్దరు ఉంటే అర కేజీ అయితే సరిపోతుంది కదా. సో ఇలా కొలతలు తీసుకోండి. నేనైతే ఇక్కడ ముప్పావు కేజీ దాకా నేను రైస్ ఒక సర్వలో వేసుకుంటున్నాను. ఇప్పుడు రైస్ గిన్నెలో వేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని రెండుసార్లు మంచిగా కడుక్కోవాలి. ఇలా రెండుసార్లు మంచిగా కడుక్కొని నీళ్ళన్నీ కింద పంపేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని హాఫ్ అన్ అవర్ పాటు ఈ రైస్ నానితే చక్కగా నానిపోతాయి. ఎందుకంటే పాత రైస్, కొత్త రైస్ అయితే మాత్రం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సరిపోతుంది. అన్నం అయితే మంచిగా పొడి పొడిగా వస్తుంది. ఇలా హాఫ్ అన్ అవర్ పాటు రైస్ నానబెడితే సరిపోతుంది. మళ్ళీ దీంట్లో కావాల్సిన పదార్థాలు, నాకు ఇంట్లో క్యారెట్ ఉంది కాబట్టి క్యారెట్ తీసుకున్నా. క్యారెట్ వేస్తే మంచి టేస్ట్, మంచిగా బాబు కూడా మంచిగా తింటాడు. అండ్ ఒక ఆనియన్ కట్ చేసుకున్న, టేస్టెడ్ సాల్ట్, ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, ఒక యాలుక్కాయి, ఇట్లా హోల్ గరం మసాలా తీసుకున్నా. అండ్ బఠానీలు ముందే నానబెట్టుకున్నా కదా, చక్కగా నానిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మంద గిన్నెపాటి తీసుకుంటే అడుగు అనేది అంటుకపోదు. నేను ఎప్పుడు బగారా రైస్ చేసినా ఎక్కువ ఆర్భాటాలు ఏం చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోటే సర్దుకుపోయి చేస్తాను. చాలా బాగా టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. ముప్పావు కేజీకి కాబట్టి నెయ్యి వేస్తే నాకు అంతగా నచ్చదు, నెయ్యి అసలే పడదు. సో ఆయిల్ హీట్ అయ్యాక దీంట్లోకి హోల్ గరం మసాలా వేసుకొని అండ్ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేసాక ఇప్పుడు క్యారెట్ కూడా వేసుకొని ఒకసారి కలపాలి. తాలింపులో ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా ఇవి అనేది మంచిగా వేగాలి. అప్పుడే బగారా రైస్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఆయిల్లో ఇలా ఆనియన్స్, క్యారెట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టేస్టెడ్ సాల్ట్ వేసుకోవాలి. టేస్టెడ్ సాల్ట్ వేసుకున్న తర్వాత కూడా ఒకసారి మళ్ళీ తిరిగి కలుపుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న బఠానీలు కూడా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పుదీనా అండ్ కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఫస్టే కొత్తిమీర పుదీనా వేస్తే ఏంటంటే ఆయిల్ అనేది తొందరగా మాడిపోతుంది. సో ఆనియన్స్, క్యారెట్, ఇవి బఠానీలు ఇవి కొంచెం వేగినాక వేస్తే ఏంటంటే ఈ కొత్తిమీర పుదీనా అనేది మాడిపోదు. సో ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా ఒక నిమిషం పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే పచ్చివాసన అనేది పోయి మంచిగా వేగుతుంది. ఇలా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఎసరుగా వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ రైస్ ముప్పావు గ్లాస్ తీసుకున్నా కాబట్టి అంటే మూడు గ్లాసుల దాకా నేను వాటర్ అయితే తీసుకున్నాను. మూడు గ్లాసుల నుంచి మూడున్నర, ఇంకో గ్లాస్ కొంచెం పోసుకొని ఎసరు వేసుకున్నాక ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆరు రెండు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేయాలి. ఎసరు బాగా తెల్ల కాగేంత వరకు మంచిగా మరిగించుకోవాలి. మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను. ఇలా మంచిగా ఎసరు మరుగుతున్న టైంలో ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, అది దీంట్లో వేసేయాలి.
ఇలా ఎసర్లో రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఎసరంతా ఇనికేలాగా రైస్ అంతా దగ్గరికి అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. మళ్ళీ మూత తీసి చూస్తే కొంచెం వాటరీగా ఉంటుంది, అంటే కొంచెం ఎసరు ఉంటుంది. ఈ టైంలోనే మనం ముందుగా కొంచెం వాటర్లో ఫుడ్ కలర్ కొద్దిగా కలుపుకుంటే చాలు. కొంచెమే కలిపాను, ఎందుకంటే ఫుడ్ కలర్ ఎక్కువ యూస్ చేయడం అంత నచ్చదు. ఏంటంటే కొంచెం కలర్ కోసం ఎల్లో కలర్గా రావాలనేసి చెప్పేసి కొంచెమే వేస్తున్నాను. ఇలా కలర్ వేసాక కూడా మళ్ళీ గరిటెతో ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. అన్నం అంతా కింది నుంచి పై వరకు ఒకసారి గరిటెతో ఇలా తిప్పేస్తూ ఉంటే ఆ కలర్ అనేది మొత్తం రైస్ మొత్తానికి పట్టేస్తుంది అన్నమాట. ఇలా రైస్ అంతా ఒకసారి కలిపాక మళ్ళీ మూత పెట్టి వాటర్ అంతా ఇనికిపోయేలాగా ఒక టూ మినిట్స్ కుక్ చేస్తే రైస్ అంతా ఇలా పొడి పొడిగా అవుతుంది. ఒకసారి మళ్ళీ మూత తీసి ఇలా గరిటెతో కనుక ఇక మధ్యలో కుచ్చి చూస్తే ఏం వాటర్ ఏం లేకుంటే రైస్ అంతా చక్కగా ఉడికిపోయినట్టే. నేనైతే ఇలానే చెక్ చేసుకుంటాను. లేదా రైస్ ఉడికిందని చెక్ చేయడానికి సర్వ కింద చిన్న వాటర్ చల్లితే టప్పుమని సౌండ్ వస్తుంది. సో అది కూడా ఒకటి చూసుకుంటాను అన్నమాట. సో మొత్తానికైతే రైస్ అయితే పొడి పొడిగా అయిపోయింది. సో ఇలా రెడీ చేసుకున్న బగారా రైస్ ప్లెయిన్గా వట్టిగా తిన్నా కూడా చాలా తృప్తిగా తినేస్తారు, అంత బాగుంటుంది. చూడండి ఎంత బాగా రైస్ కుక్ అయిపోయిందో. మీరు కూడా ఇలా ఒకసారి చేసి చూడండి. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ. సో మటన్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను, చివరి వరకు కూడా చూడండి. ముందుగా దీనికైతే రెండు ఆనియన్స్ కట్ చేసుకున్నాను, రెండు మీడియం సైజు చిన్న టమాటాలు కట్ చేసుకున్నాను, హోల్ గరం మసాలా కూడా. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక త్రీ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసుకోవాలి. సో ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు దీంట్లోకి ఒక యాలుక్కాయి, దాల్చిన చెక్క, లవంగాలు అండ్ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి.
ఆనియన్స్ వేసాక కూడా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రెడ్గా అయ్యేంత వరకు, లైట్గా వేగేంత వరకు గరిటెతో కలుపుకోవాలి. కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి గరిటెతో ఇలా కంటిన్యూస్గా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకున్న పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి కూడా కలుపుకోవాలి. మసాలా పేస్టులు పట్టి చేయడం అంత ఆర్భాటాలు ఏం అవసరం లేదు. ఇలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటి చేసినా కూడా చాలా బాగా కుదురుతుంది మటన్ కూర. సో మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఇంకో టేబుల్ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒక మూడు నుంచి రెండు నిమిషాల పాటు ఇలా కంటిన్యూస్గా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేస్తే ఆ మసాలా కూడా మంచిగా ఆయిల్లోకి పట్టి మంచిగా వేగుతుంది. పచ్చివాసన కూడా పోతుంది. అల్లం, పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మంచిగా వేయించుకొని ఇలా గరిటెతో కంటిన్యూస్గా కలుపుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మటన్ కూడా ఇందులో వేసేసి ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. మటన్ అంతా కూడా తాలింపులో అంతా మంచిగా గరిటెతో కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టుకొని మటన్లో రిలీజ్ అయ్యే వాటర్ అంతా దగ్గరికి అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను. చక్కగా వాటర్ అంతా దగ్గరికి అయిపోయింది. ఈ స్టేజ్లో ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే కుక్కర్లో వండితే మాత్రం విజిల్స్ పెడతాం కదా, డైరెక్ట్ వాటర్ వేసి. కానీ ఇలా కడాయిలో వండినప్పుడు మాత్రం ఇలానే చేస్తాను. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలా వాటర్ వేసి అంతా కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఈ వాటర్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తే ముక్క అనేది మంచిగా మెత్తగా ఉడుకుతుంది. సో మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మటన్లో ఉన్న వాటర్ అంతా కూడా మంచిగా ఇనికిపోయింది. సో దగ్గరికి అయిపోయింది. సో ఇప్పుడు ఈ స్టేజ్లో గరిటెతో అంతా మంచిగా మటన్ అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మటన్ కలుపుకున్న తర్వాత ఈ మటన్ అంతా కూడా ఒక సైడ్ కానీ మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను. టమాటాలు కూడా మంచిగా మెత్తగా స్మాష్ అయిపోయాయి. మళ్ళీ గరిటెతో ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. టమాటా ముక్కలన్నీ కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీ రుచికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ are మూడు టేబుల్ స్పూన్ దాకా కారం అయితే వేస్తున్నాను. మీ కారం తగ్గట్టు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. కారం వేసాక కూడా ఒక రెండు నిమిషాల పాటు ఈ ముక్కలకు కారం అంతా పట్టేలాగా రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత ఎసరుకు తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసాక కూడా ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేస్తే ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇప్పుడు మటన్ మసాలా, కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి ఒక నిమిషం పాటు ఉంచి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దింపేయడమే. అంతే అండి, రెడీ అయిపోయింది బగారా రైస్ ఇంకా మటన్ కర్రీ. ఒకసారి టేస్ట్ చేశారా మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారండి, అంత నచ్చుతుంది మీకు. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక నచ్చిందో లేదో కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు చూస్తే ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.